గౌరవనీయులు తేజేశ్వర్ గారు, అలాగే డాక్టర్ సుమయ్య గారు, అలాగే ఇతర అధ్యాపకులు, Sajjan Samaj International Youth Force team మరియు విద్యార్థిని విద్యార్థులారా, అందరికీ నమస్కారం. అలాగే నేటి భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఒక సుదీర్ఘమైనటువంటి ప్రసంగాన్ని మీరు ఇక్కడ విన్నారు కదా. సాధారణంగా భారత రాజ్యాంగం అంటే ఏంటో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ముఖ్యంగా మన యువత ఉన్నారు. మన భారతదేశంలో భారతదేశం యొక్క విశిష్టత ఏమిటంటే మొత్తం ప్రపంచంలోనే అత్యధికంగా యువకులు ఉన్నటువంటి దేశం మన భారతదేశం. ప్రస్తుతం దాదాపు 60% జనాభా మన యువకులు. అయితే ఇప్పుడు ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మన దగ్గర ఉంచుకున్నాం కదా. సాధారణంగా పౌరులు ఎక్కువ శాతం అడిగేది ఏంటి అంటే హక్కు. ఏమడుగుతారు? హక్కు. హక్కుల్ని అడుగుతాం మనం కదా. ఉదాహరణకి మన ఇంట్లో తండ్రి ఫీజు కట్టలేదు అనుకోండి, ఏం చెప్తాం మనం? ఫీజు కట్టాలి, కట్టడం నీ బాధ్యత అని మనం హక్కుగా అడుగుతాం కదా. అడగడం నా హక్కు, ఫీజు కట్టడం నీ బాధ్యత కదా. ఇప్పుడు మనం ఎప్పుడైతే హక్కుని అడుగుతామో అప్పుడు మనం నిర్వర్తించవలసినటువంటి కొన్ని విధులు ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోతూ ఉంటాం, అవునా కదా? If you are asking about right, you must also remember duties, your responsibilities. అవునా? మనం హక్కులు ఎంత ఫోర్స్గా అడుగుతున్నామో మన బాధ్యతలు కూడా, మన విధులు కూడా అంతే బాధ్యతాయుతంతో, బాధ్యతా భావంతో మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవునంటారా కాదంటారా? ఎస్. సో కాబట్టి ఈ దేశం నాకు ఏం చేసింది అని అడిగే ముందు భారత రాజ్యాంగం మనకు ఏ విధమైనటువంటి విధులను ఇచ్చిందో ఆ విధులను నేను నిర్వర్తిస్తున్నానా లేదా అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా యువత ప్రశ్నించుకోవాలి. అయితే ఈ విధి ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది? ఈరోజు మనం చాలా స్టైలిష్గా మన భారతదేశం గురించి చాలా చీప్గా మాట్లాడుతూ ఉంటాం. మన భారతదేశం అలా ఇలా, ఫలానా వెస్ట్రన్ కంట్రీలో ఇలా ఉంటుంది, లేదంటే ఆ దుబాయ్లో ఇలా ఉంటుంది, ఈ విధంగా రకరకాలుగా మనం చీప్గా మాట్లాడుతుంటాం కదా. అసలు ఈ భారతీయ పౌరుడిగా, భారతదేశ పౌరుడిగా మనం చేస్తున్నది ఏమిటి? మన కాంట్రిబ్యూషన్ ఏంటి? మన నేషన్కి మన కాంట్రిబ్యూషన్ ఏంటి? As a student, as a youth, what is your contribution? ఇది మనం ఆలోచించాలి. ఇది ఎక్కడి నుంచి ప్రారంభం అవ్వాలంటే, ఒకసారి మన Telangana former IT minister KTR గారు ఒక ప్రసంగంలో చెప్పినటువంటి మాట చెప్తాను నేను. ఆయన జపాన్ విజిట్కి వెళ్ళాడట. ఎక్కడ చూసినా కూడా చాలా నీట్నెస్, ఈవెన్ డ్రైనేజ్ ఉంటుంది కదా, డ్రైనేజ్, ఈ సీవేజ్ వెళ్ళేటువంటి డ్రైనేజ్ ఏదైతే ఉందో ఆ డ్రైనేజ్ కూడా చాలా క్లీన్లీనెస్ గా ఉంది, అక్కడ ట్రాన్స్పరెంట్ గా ఉంది డ్రైనేజ్ వాటర్. ఎక్కడ చూసినా కూడా చాలా నీట్ గా ఉంది, ఎక్కడ మట్టి లేదు. ఆయన అడిగాడట, ఏమిటి ఇంత నీట్ గా ఎలా ఉంచుతారు సార్ మీరు ఈ దేశాన్ని అని అడిగితే, అంటే ఆయన అడిగాడు, sir how do you maintain this cleanliness అని అడిగాడు జపాన్ పీపుల్ని. అడిగితే వాళ్ళు ఏం చెప్పారు తెలుసా? First we don't make it dirty అన్నారు. ఏమన్నారు? First we don't make it dirty. First మేము దీన్ని పాడు చేయం, మేము చెత్తగా చెయ్యం. కానీ ఈరోజు సార్ చెప్పారు కదా, ఎన్నాళ్ళు మనం బానిసత్వంలో మగ్గిపోయామని చెప్పి, ఆ బానిసత్వం తాలూకా మనస్తత్వం ఇంకా మనకి మనసుల్లోనే ఉండిపోయింది. అందువలన ఈ రోజు ఏదైనా ఆందోళన జరిగితే, ధర్నాలు జరిగితే మనం ఏం చేస్తాం? మన వాళ్ళు ఏం చేస్తుంటారు? మన ఆస్తుల్ని మన వాళ్ళే తగలబెడతా ఉంటారు. అంటే ఏంటి? ఈ ఆస్తులన్నీ కూడా పరాయివి అని మనం భావిస్తున్నాము. ఒక ఆందోళన జరిగితే ఒక బస్సు నువ్వు తగలబెట్టేశావంటే, ఒక రోడ్ పాడు చేసేసావంటే ఇది పరాయిదని నువ్వు భావిస్తున్నావు, ఇది నాది అనేటువంటి భావన లేదు. ఇది బానిసత్వం అంటే. అంటే ఇప్పటికీ బానిసత్వం ఉందా లేదా? ఈరోజు మనం మాన్యుమెంట్స్ ఉన్నాయి మనకి, మాన్యుమెంట్స్ అంటే చాలా గర్వకారణం. టూరిస్టులు వాటిని చూడడానికి వస్తారు. అసలు ఒక దేశం యొక్క రెవెన్యూ మెయిన్, ఒక దేశం యొక్క ఫేమ్, ప్రెస్టీజ్ దేని మీద ఆధారపడి ఉంటుంది తెలుసా? టూరిజం మీద ఆధారపడి ఉంటుంది. ఏ దేశానికైతే ఎక్కువ మంది టూరిస్టులు విజిట్ చేస్తారో, టూరిస్టులు విజిట్ చేయడానికి ఇష్టపడతారో ఆ దేశం గొప్పది. కానీ ఈ రోజు మనం ఏం చేస్తున్నాం? దేశ విదేశాల నుంచి మన సంస్కృతి చిహ్నాలైనటువంటి మరి హెరిటేజ్ బిల్డింగ్స్ ని, మాన్యుమెంట్స్ ని చూడడానికి వాళ్ళు వస్తుంటే మనం మన మాన్యుమెంట్స్ ని ఏం చేస్తున్నాం అంటే వాటిని మొత్తం నాశనం చేస్తున్నాం. నార్త్ ఇండియాలో అయితే మొత్తం వాళ్ళు పాన్ పరాగులు అవన్నీ కూడా తినేసి ఊసేస్తా ఉంటారు, అక్కడే ఊసేస్తా ఉంటారు, దాన్ని డర్టీగా చేస్తూ ఉంటారు. ఈరోజు మనం ఇక్కడ మొన్న ఈ మధ్యన ఇక్కడ ఒక టూరిస్ట్ ప్లేస్ ఉంది, హిల్ స్టేషన్ వనజంగి అని. మీరు చాలా మంది వినే ఉంటారు, అరకు, వనజంగి. అక్కడికి మన వాళ్ళందరూ కూడా విహారయాత్రలకు వెళ్తారు. వెళ్ళి బాధ్యత లేకుండా మొత్తం వాటర్ బాటిల్స్ అక్కడ మీరు ఎంజాయ్ చేస్తారు, కానీ బాధ్యత లేకుండా అక్కడ ఆ మొత్తం ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ తినేసి అక్కడ పారేసి దాన్ని మళ్ళీ ఎవరికి పని చేయకుండా దాని సౌందర్యాన్ని అంతా కూడా పాడు చేసేసి అక్కడ బోర్డులు ఉన్నా కూడా వాటిని మనం నిర్లక్ష్యం చేసి రూల్స్ పాటించకుండా మళ్ళీ మనం ఈ దేశం మనకి ఏం చేసిందని చెప్పి అడుగుతున్నాం. ఇది సిగ్గుచేటు కదా? ఒకసారి అందరూ ఆలోచించండి. సో కాబట్టి before you are asking or raising your voice about your right, you must perform your duty. So you must understand about your duties, constitutional duties. అది ఎక్కడి నుంచి ప్రారంభం అవ్వాలి అంటే మీ ఇంటి దగ్గర నుంచి ప్రారంభం అవ్వాలి. నేను ఉదయాన్నే లేచిన తర్వాత నా బెడ్ నేను సర్దుకోవాలి, నా రూమ్ నేను క్లీన్ చేసుకోవాలి. ఇది ఇక్కడి నుంచి ప్రారంభం అయితే క్లాస్ రూమ్ లోకి వెళ్ళిన తర్వాత మీకు జపాన్ చాలా వండర్ఫుల్ కంట్రీ కదా. ఓకే, మొత్తం ప్రపంచంలో టెక్నాలజికల్ గా చాలా గొప్ప కంట్రీ జపాన్, చైనా, జపాన్ ఈ కంట్రీస్ కదా. 1947లో మనకు ఇండిపెండెన్స్ వచ్చింది. అదే టైంలో 1945లో ఆటం బాంబ్ వేశారు వాళ్ళ మీద. ఆటం బాంబ్ అంటే మామూలు విషయం కాదు. హిరోషిమా, నాగసాకి మొత్తం నాశనం అయిపోయింది, లక్షల మంది చనిపోయారు. అప్పుడు వాళ్ళకి డిఎన్ఏలో జరిగినటువంటి ఆ రేడియేషన్స్ వలన మ్యుటేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని కారణంగా ఇప్పటికీ డిజబిలిటీస్ తో పుడుతున్నారు పిల్లలు. వాళ్ళకి ఇక పంట భూమి అంతా కూడా నాశనం అయిపోయింది. ఆ బాంబు దాడి వలన అక్కడ పంటలు పండేటువంటి అవకాశం లేదు. అంటే మనము జపాన్ ఒకేసారి మొదలుపెట్టాం ప్రయాణం, కానీ ఈ రోజు జపాన్ ఎక్కడుంది, మనం ఎక్కడున్నాం? దీనికి కారణం ఏంటో తెలుసా? బాధ్యతాభావం.
జాతీయత, నా దేశం పట్ల ప్రేమ. వాళ్ళు చేసింది రెండే రెండు. అదేమిటి అంటే, నా దేశం పట్ల నేను ప్రాణత్యాగమైనా చేస్తానని డిసైడ్ అయ్యాను, నా దేశం తర్వాత ఏదైనా అని చెప్పి డిసైడ్ అయ్యారు. నేషన్ ఫస్ట్ అన్నారు వాళ్ళు. రెండోది ఏంటంటే కమిట్మెంట్. కమిట్మెంట్తో పనిచేశారు, హార్డ్ వర్క్ చేశారు, సోమరిపోతుల్లాగా మానలేదు. ఇప్పటికీ చైనా, జపాన్లలో ఏదైనా ప్రాబ్లం వచ్చి ఏదైనా వాళ్ళు ధర్నా చేయాలంటే ఏం చేస్తారో తెలుసా? వాళ్ళ నిరసన ఎలాగా తెలుపుతారో తెలుసా? మనలాగా ఆఫీసులు మానేయరు, రోడ్ల మీదకి రారు, ప్రొడక్షన్ ఎక్కువ పెంచుతారు వాళ్ళు. ప్రొడక్షన్ ఎక్కువ పెంచితే రేట్లన్నీ తగ్గిపోతాయి అన్నమాట. అదంతా కూడా మార్కెట్ చేసుకోవాలి, అప్పుడు మేనేజ్మెంట్ ప్రాబ్లం అయిపోతుంది అది. కాబట్టి ఎక్కువ పని చేస్తారు వాళ్ళు నిరసన. సో కాబట్టి ఈ రెండు భావాలు మనం కూడా, మనం ఈ బానిసత్వ భావం నుంచి బయటకు వచ్చి ఇది నాది, ఇది పరాయిది కాదు, ఈ దేశం నాది అని చెప్పి భావించాలి. ముఖ్యంగా యువకులు, మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను. భగత్ సింగ్ ఉరితాడుని ముద్దాడినప్పుడు, అతనిని ఉరివేసినప్పుడు అతని ఏజ్ ఎంతో తెలుసా? ఎవరైనా చెప్పగలరా? ఎంతో తెలుసా? ఒక 30 ఉంటుందా? 40 ఉంటుందా? 24 సంవత్సరాలండి. అంటే మీరు పీజీ చేస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ డిగ్రీ అయితే మీకు 21 ఇయర్స్ అవుతాయి పీజీ. అంటే ఒక పీజీ అయినటువంటి నవ యువకుడు, ఎన్ని కలలు, ఎన్ని ఆశలు, అలాంటి యువకుడు దేశం కోసం ఉరితాడుని ముద్దాడాడు, తృణప్రాయంగా తన ప్రాణాన్ని వదిలేశాడు. అతనే కాదు, సుఖదేవ్, రాజ్గురు, ఈ ముగ్గురు ఫ్రెండ్స్ కేవలం ఇన్కలాబ్ జిందాబాద్ అనేటువంటి ఒక్క నినాదం ఇవ్వడానికి, ప్రజలలో స్వతంత్రం కోసం ఒక జ్వాల రగిలించడానికి వాళ్ళు తృణప్రాయంగా ప్రాణాలు వదిలితే, ఈరోజు మనం స్వేచ్ఛా వాయువులు పీల్చుతూ ఈ దేశంలో ఉన్నటువంటి హక్కుల్ని, ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను, ఈ దేశం యొక్క ప్రెస్టీజ్ని మనం గర్వకారణం అని చెబుతూ ఇక్కడ చక్కగా మనం రాత్రి నిద్రపోతున్నామంటే ఒక వ్యవస్థ పనిచేస్తుంది. మొన్న తుఫాన్ వచ్చింది, ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉన్నారు, మీ కాలేజెస్కి, స్కూల్స్కి అందరికీ సెలవులు ఇచ్చేశారు. అంతా ప్రశాంతంగా ఎలా ఉంది, ఎలా నడిచింది? అక్కడ ఒక వ్యవస్థ పనిచేస్తుంది. ఆ వ్యవస్థ దేనికి లోబడి పనిచేస్తుంది? ఇదంతా మీకు తుఫాన్ అలర్ట్ ఎవరిచ్చారు? వాతావరణ శాఖ ఎలా పనిచేస్తుంది? ఇదంతా ఏమిటి? ఇదంతా కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆ రూల్స్ ప్రకారం పనిచేస్తుంది. ఒకవేళ గనక రాజ్యాంగం గనక పక్కకి వెళ్ళిపోయింది అనుకోండి, ఇదంతా కూడా మళ్ళీ ఒక ఆటవికం అయిపోతుంది అనమాట. ఇది ఒక అడవి అయిపోతుంది, ఎవరి ఇష్టం వాడిది అయిపోతుంది.
బలవంతుడు బలహీనుణ్ణి నిర్దాక్షిణ్యంగా తన బలంతో దోచుకునేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. ప్రియాంబుల్ అనేది తెలుసు కదా, మన భారత రాజ్యాంగ ప్రవేశిక అంటారు. మన భారత రాజ్యాంగ సారాంశం అది. అది కనుక మనకు అర్థమైతే భారత రాజ్యాంగం మొత్తం మనకి అర్థమైనట్టు. ఓకే, మన దేశం యొక్క ఫిలాసఫీయే ఈ ప్రియాంబుల్, ప్రవేశిక. కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని చదవండి. మరి మేము విధులు చేయాలంటున్నారు, మంచి పౌరులు అవ్వాలని అంటున్నారు, ప్రపంచ శాంతిని స్థాపించాలని చెప్పి అంటున్నారు. మరి మేము ఏం చేయాలి అన్నప్పుడు Sajjan Samaj International ముఖ్యంగా సజ్జనులను తయారు చేయడానికి పనిచేస్తుంది. మంచి వ్యక్తులు కావాలి, మంచి వ్యక్తుల్ని తయారు చేయాలి. ఈరోజు ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు, సైంటిస్ట్ ఉన్నారు, రకరకాల ప్రొఫెషనల్స్ ఉన్నారు. కానీ క్యారెక్టర్ కలిగిన వాళ్ళు, మంచి వ్యక్తులు, మంచి డాక్టర్, మంచి లాయర్, సామాజిక స్పృహ ఉన్నటువంటి, జాతికి సేవ చేసేటువంటి సైంటిస్ట్, లెక్చరర్, ఇలాంటి వారు చాలా బహు అరుదుగా ఉన్నారు. సో వారిని తయారు చేయడమే లక్ష్యంగా ఈరోజు Sajjan Samaj International ఈ కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చింది. అందులో భారత రాజ్యాంగానికి చాలా పెద్ద పీట వేస్తుంది. సజ్జన్ సమాజ్ ఏం చెప్తుందంటే, ఒక దైవాన్ని నమ్మేటువంటి వ్యక్తి వేదాలను, భగవద్గీతను, బైబిల్ను, ఖురాన్ను, గురు గ్రంథను, త్రిపీఠకాలను, ఆగమ శాస్త్రాలను, ఈ గ్రంథాలను ఆ మతానికి చెందిన వ్యక్తి ఎలాగైతే తమ పవిత్ర గ్రంథాలుగా భావిస్తాడో, భారతదేశ ప్రతి పౌరుడు అదే విధంగా ఈ constitution ని, భారత రాజ్యాంగాన్ని పవిత్ర గ్రంథంగా భావించాలి. అందులో ఉన్నటువంటి విషయాలను తెలుసుకోవాలి, తూచా తప్పకుండా పాటించాలి. అతనే భారతదేశ పౌరుడు అవుతాడు. అందుకనే Sajjan Samaj International చేసే ప్రతి కార్యక్రమంలో కూడా ఈ ప్రియాంబుల్ ని రీడింగ్ చేయించడం జరుగుతుంది. ఆ ప్రియాంబుల్ వెనక చూడండి, అక్కడ 10 విలువలు. ఈ 10 విలువలు ఒక వ్యక్తిని, ఒక మామూలు వ్యక్తిని ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వంగా మార్చగలిగేటువంటి విలువలు. ఈ 10 విలువలు మీ అందరూ కూడా డెవలప్ చేసుకోవాలి. ఇదే సజ్జన్ సమాజ్ కోరేది. ఈ 10 విలువల్లో ఆల్రెడీ కొన్ని విలువలు మీకుంటే మిగతావి మీరు డెవలప్ చేసుకోండి. అలా డెవలప్ చేసుకోవడం వలన మీరు ఒక ఈ భారత జాతికి ఒక రిసోర్స్ గా మారుతారు, ఒక సజ్జనుడుగా మారుతారు. అదే ఈ రోజు భారతదేశానికి కావాల్సింది. కాబట్టి ఒక్కసారి ఆ 10 విలువలు నాతో మీరు చెప్పండి. 10 విలువలు ఒకసారి చూడండి. సచ్చీలత, జవాబుదారీతనం, ఆదర్శ జీవనం, ప్రేమతత్వం, సహానుభూతి, హేతుబద్ధ జీవనం, బాధ్యతాభావం, సేవా తత్పరత, ఆదరణ, జాతీయ భావన, విశ్వ భావన. ఇవి ఒక్కొక్క విలువ ఏదైతే ఉందో దీని మీద ఒక్కొక్క క్లాస్ ఉంటుంది యాక్చువల్గా. ఆ తర్వాత మళ్ళీ మనం కలిసినప్పుడు ఆ విషయాలన్నీ కూడా డీటెయిల్గా మనం చర్చిద్దాం. సో చివరిగా Sajjan Samaj International తరఫున ఆదిత్య మేనేజ్మెంట్కు, అలాగే ఎన్ఎస్ఎస్ హెడ్ తేజేశ్వర్ సార్కి, అలాగే మేడంకి, అలాగే మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ, భారత జాతి వికసించాలి, ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. జై హింద్, భారత్ మాతాకి జై.